ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు ఇది అఫీషల్స్ తప్పని పవన్ కళ్యాణ్ గారు వస్తారు ఇది టీటీడీ చైర్మన్ అడిషనల్ ఈవో ఈఓ గారు ఎస్పీ గారు తప్పని ఆయన చెప్తాడు బీఆర్ నాయుడు గారు వచ్చి చైర్మన్ గారు నేను ఆల్రెడీ ఎస్పీకి చెప్పేలా జరుగుతుందని ఆయన చేయలేదు అంటాడు అంటే మీ ప్రభుత్వంలో మీరు పెట్టుకున్న వాళ్ల వల్ల జరిగింది తప్పని మీరు ఒప్పుకున్నారు కదా అందరూ మరి ఎందుకు మూడు రోజులు అవుతున్నా ఎవరి పేరు ఎఫ్ఐఆర్లు ఎక్కట్లేదు ఎందుకు ఎవరిని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టలేదని నేను అడుగుతున్నాను అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో ప్రజలకి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు పిఠాపురానికి వెళ్ళాడు నిన్న నేను క్షమాపణ చెప్పాను మీరెందుకు అని అడుగుతాడు అప్పుడెప్పుడో అమ్మాయిల రేపులు జరిగినప్పుడు గమనించాను బెత్తం దెబ్బలతో సరిచేద్దామంటాడు ఇప్పుడు మనుషుల్ని చంపేసి క్షమాపణలతో సరిచేద్దామంటాడు క్షమాపణలు కాదు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఆ తప్పు రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో నువ్వు ఉన్నావు డిప్యూటీ సీఎంగా నువ్వు ఉన్నావు ఉండి కూడా క్షమాపణలు బెత్తం దెబ్బలు అంటావు మొన్న ఈ మధ్య కడపకు వచ్చినప్పుడేమో ఎవడు తప్పు చేసినా నేను ఒప్పుకోను తాట తీస్తా తోలు తీస్తా అంతు చూస్తా అని మాట్లాడావు మరి తప్పు చేసిన వాళ్ళు ఈరోజు చైర్మన్ అడిషనల్ ఈవో ఈవో ఎస్పీ నువ్వే చెప్తున్నావు కదా మరి ఎందుకు వాళ్ళ తోలు తీయట్లేదు వాళ్ళ అంతు చూడట్లేదు వాళ్ళ తాట తీయట్లేదు మళ్ళీ పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు నిన్న మీటింగ్ లో నేను పిఠాపురంలోనే అనుకుంటా కులం పేరుతో ఎవరైనా తప్పించుకోవాలని చూస్తే నేను చూస్తూ ఊరుకోను అన్నాడు మరి ఈరోజు బీఆర్ నాయుడు గారిని వెంకయ్య చౌదరి గారిని సుబ్బారాయుడు గారిని శిక్షించడానికి ఏ కులం చూసి నువ్వు భయపడి ఆగిపోతున్నావు అని అడుగుతున్నా నీ పక్కన నిన్న పిఠాపురంలో ఉన్నాడు పంతం నానాజీ ఒక డాక్టర్ కమ్ ప్రొఫెసర్ అయిన ఒక ఎస్సీ మేధావిని గూబ పగలగొడితే కొడితే నీ కులమని ఆపేస్తావా శిక్షించకుండా కేసు పెట్టకుండా మళ్ళీ పెద్ద పెద్ద డైలాగు కులం చూసి నేను భయపడను అని ఆ రోజేమో జరగని తప్పును జరిగినట్టుగా లడ్డూలో కల్తీ జరిగిందని కాషాయ వస్త్రాలు వేసుకొని తిరుపతిలో నానా హడావిడి చేశారు ఈ రోజేమో తప్పించుకొని తిరుగుతూ క్షమాపణ చెప్తే చాలంటారు